ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1వ వచనము. ఈ హేతువు చేత అన్యజనులైన మీ నిమిత్తము క్రీస్తు యేసు యొక్క ఖైదీనైన పౌలను నేను ప్రార్థించుతూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, పౌలు అన్యుల మధ్య పనిచేయుటను బట్టి యూదులు ధర్మశాస్త్రమునకు విరోధముగా పౌలు బోధించుతూ ఉన్నాడని భావముతో ఆయనను యూదులు ద్వేషించిరి. అందువలన యూదులు పౌలు మీద కక్షబూని జైలుకు అప్పగించారు. పౌలు దేవుడు నన్ను అన్యుల మధ్యకు పంపెనని చెప్పగానే ఇటువంటి వాడు బ్రతక తగడని కేకలు వేసిరి. అయితే తానే ఖైదీలో ఉన్నందుకు ఆయన సంతోషించుతూ ఉన్నాడు. చెరసాల తన ఆధిక్యతగా భావించుతూ ఉన్నాడు. రోమాలో ఆయన ఖైదీగా ఉండగా నేను రోమా ఖైదీనని చెప్పక క్రీస్తు యేసు యొక్క ఖైదీని అనియు, ప్రభును బట్టి ఖైదీని అనియు, సువార్తను బట్టి సంకెళ్ళలో ఉన్నానని సంతోషముగా చెప్పుతూ ఉన్నాడు. అపోస్తుల కార్యంలో 16వ అధ్యాయము 19 నుంచి 25 వచనాలు గమనించినట్లయితే, ఒకప్పుడు ఫిలిప్పీ చెరసాలలో వేయబడినటువంటి పౌలు సీలలు వారు కీర్తనలు పాడినట్లుగా మనం గమనించవచ్చు. అనగా సంతోషముగా ఉన్నవారే కీర్తనలు పాడుదురు. శ్రమలలో సంతోషించవలను గాని కృంగిపోకూడదు. సామెతల గ్రంథము 24వ అధ్యాయము 10వ వచనంలో శ్రమ దినమున కృంగిన ఎడల చేతకానివాడు అగుదువని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అనగా శ్రమలలో సంతోషింపవలెనని ప్రభువు కూడా చెప్పెను. మత్తయి సువార్త 5వ అధ్యాయము 11, 12 వచనాలు గమనిస్తే, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడని, పరలోకమందు మీ ఫలము అధికమగునని సెలవిస్తూ ఉన్నాడు. పౌలు ఉపద్రవములలో సంతోషించువాడు. మాసిదోనియా సంఘస్థులు బహు శ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికంగా సంతోషించినని లేఖనములు తెలియజేస్తూ ఉన్నాయి.
పేతురు కూడా అగ్ని వంటి మహాశ్రమలు కలిగినప్పుడు క్రీస్తు శ్రమలలో మీరు పాలివారైనట్టుగా మహా ఆనందముతో సంతోషించుమని చెప్పాను. అయితే పౌలు యూదుల కంటే అన్యులు అధికులని బోధించలేదు. ఇరువురును అపరాధములు చేసి పాపము చేసి ఉన్నారని, ఇరువురును ప్రభు బ్రతికించి పరలోకమందు కూర్చుండబెట్టనని, సంఘములో యూదులు అన్యులు సమానులని ఆయన బోధించెను. సంఘ సత్యము యూదా వ్యవస్థనంతటినీ ప్రక్కన పెట్టినది. ఎందుకనగా ఆ వ్యవస్థలో హస్తకృతములైనటువంటి ఆలయమందు ప్రకృతి సంబంధమైన మానవుని ఆకర్షించి అర్చనాచార ఆరాధనలను ఉన్నవి. అందుచేత ఈ వ్యవస్థను అనుసరించి సంఘ సత్యమును అనుసరించి సంఘ సత్యమును వ్యతిరేకించడం సహజమే. కనుక ప్రియులారా, యూదులు వ్యతిరేకించి పౌలును జైలుకి అప్పగించినందున ప్రభు నాకు అప్పగించిన పని నిమిత్తమే నేను చెరసాలలో ఉన్నానని ఆయన సంతోషించుతూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.